స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఫలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నం. సహాయక చర్యల కోసం కేంద్ర మంత్రి అమిత్ షాతో మాట్లాడిన వైనం. సహాయక చర్యలు అందించేందుకు విజయవాడకు చేరుకున్న పవర్ బోట్స్. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు బాధితుల్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పిన వైనం. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అందరికీ సాయం అందుతుందని చంద్రబాబు వివరణ. ప్రకాశం బ్యారేజీకి కొట్టుకు వచ్చిన బోట్లు. బోట్ల దెబ్బకి దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజీ మరమ్మతుల కోసం అధికారుల నిరీక్షణ. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు ఫలించాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు అందించేందుకు విజయవాడకు పవర్ బోట్స్ చేరుకున్నాయి. తీవ్రమైన వరద ముంపు కారణంగా ముంపుకి గురైన విజయవాడ, ఉమ్మడి కృష్ణా జిల్లాలతో పాటు గుంటూరు జిల్లాలో సహాయక చర్యల కోసం నిన్న కేంద్ర మంత్రి అమిత్ షాతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు ఫలించాయి. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకు బోట్స్ చేరుకున్నాయి. సింగ్నగర్ ముంపు ప్రాంతాల్లో బోట్స్ ద్వారా ఆహారం పంపిణీ చేశారు. పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో ఇళ్ల నుంచి బాధితుల్ని బయటకు తెచ్చే పనులు వేగవంతమయ్యాయి. పునరావాస కేంద్రాలకు వెళ్లే బాధితులకి దుస్తులు కూడా ఇవ్వాలని సీఎం ఆదేశించారు. పాల ప్యాకెట్లు, ఆహారం, నీళ్ల బాటిల్స్ ప్రభుత్వం అందిస్తోంది. ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి అక్షయ పాత్రల ద్వారా ఆహారం సమకూర్చింది. ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. సహాయక చర్యలు పర్యవేక్షించారు. సీఎం చంద్రబాబు నిరంతరం పర్యవేక్షణతో అధికారులు ఉదయం వరకు ఆహారం సిద్ధం చేసి పంపిణీ చేపట్టారు. స్వయంగా ముఖ్యమంత్రి ముంపు ప్రాంతాల్లో రాత్రంతా తిరగటంతో వేగంగా సహాయక చర్యలు చేపట్టారు. జోరు వర్షంలో బోటు ఎక్కి సింగ్నగర్ లోపలికి సీఎం వెళ్లారు. తనతో పాటు వచ్చిన మంత్రులు ఇతర ముంపు ప్రాంతాలకి వెళ్లాలని సీఎం ఆదేశించారు. సీఎం ఆదేశాలతో సింగ్నగర్ నుంచి ఇతర ముంపు ప్రాంతాలకి మంత్రులు నారాయణ, కొల్లు రవీంద్ర, కొండపల్లి శ్రీనివాసు తదితరులు బయలుదేరి వెళ్లారు. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటించారు. బాధితుల్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అందరికీ సాయం అందుతుందని చంద్రబాబు వివరించారు. చంద్రబాబు నిరంతరం సమీక్షలు, మానిటరింగ్తో అధికార యంత్రాంగం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. పునరావాస కేంద్రాలకు వెళ్లే వాళ్లకి దుస్తులు కూడా ఇవ్వాలని ఆయన సూచించారు. మరొకవైపు ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి అక్షయ పాత్రల ద్వారా ప్రభుత్వం ఆహారం సమకూర్చింది. నిరంతరం పర్యవేక్షణతో అధికారులు ఆహారం సిద్ధం చేసి పంపిణీ చేపట్టారు. స్వయంగా చంద్రబాబు రంగంలోకి దిగి పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు మరొకసారి పర్యటించారు. జోరు వర్షంలో బోటు ఎక్కి సింగినగర్కు వెళ్లి బాధితుల్ని పరామర్శించారు. ఉదయమే ఆహారం అందిందా అని వారిని అడిగి తెలుసుకున్నారు. తమకు ఆహారం, తాగునీరు అందాయని వారు ఆయనకు తెలిపారు.
తనతో పాటు వచ్చిన మంత్రుల్ని ఇతర ప్రాంతాలకు వెళ్లాలని ఆదేశించారు. అనంతరం సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవటమే తమ మొదటి ప్రాధాన్యత అని చంద్రబాబు తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఎప్పటికీ రానంత వరద వస్తుందని చెప్పారు. తానే స్వయంగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నట్లు వివరించారు. వరద బాధితులకి అన్ని రకాల సహాయ కార్యక్రమాలు అందజేస్తున్నామని చెప్పారు. ఈ క్రమంలోనే సింగనగర్ నుంచి ఇతర ప్రాంతాలకి మంత్రులు నారాయణ, కొండపల్లి, కొల్లు రవీంద్రకు వెళ్లారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు ఫలించాయి. విజయవాడకు పవర్ బోట్స్ చేరుకున్నాయి. కేంద్ర ప్రభుత్వంతో సీఎం మాట్లాడటంతో వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకి బోట్స్ చేరుకున్నాయి. వీటి ద్వారా సింగ్నగర్ ముంపు ప్రాంతాల్లో ఆహారం పంపిణీ చేశారు. మరొకవైపు ఇళ్ల నుంచి బాధితుల్ని బయటకు తెచ్చే పనులు వేగవంతమయ్యాయి.
మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ 69వ గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
ఫ్లడ్ కంట్రోల్ వచ్చింది సార్. ఇది బుడమేరుకు సంబంధించి కానీ మునేరు వాటర్ కంట్రోల్లోకి వచ్చిందా ఇంకా?
పేషెంట్ ఉంటే ఒక్కరు బోట్లు పంపించట్లేదండి.
ఇంకా కూడా మనకు ఓవరాల్గా అక్కడే ఉంది.
ఎవరు ఇచ్చారండి? ఎవరు లేదు, పట్టించుకోవట్లేదు అసలు.
11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది.
ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
నిన్న రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఓకే,
ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి సార్?
ఒక
పేషెంట్లు ఉంటే ఇప్పుడు దాకా బళ్ళు పంపించట్లేదు.
నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
రాత్రి నుంచి కరెంట్ లేదు సార్, ఒక్క చుక్క నీళ్ళు లేవు.
మీరు అది మా నన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టి, నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్, ఒక్కరు రావట్లేదు అసలు.
నేను విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను, మళ్ళా వస్తాను, నేను చూసుకుని చేస్తాను. నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.
ఓకే.
వరద బాధితులకు అండగా నిలిచేందుకు రాత్రంతా విజయవాడలో పర్యటించి సీఎం చంద్రబాబు సోమవారం ఉదయమే ఉన్నత స్థాయి సమీక్ష అనంతరం క్షేత్రస్థాయిలోకి వెళ్లారు. వర్షంలోనూ సింగ్నగర్లో పర్యటించారు. వరద ఉధృతికి అస్తవ్యస్తంగా మారిన పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. బాధితులకి అందుతున్న సాయంపై ఆరా తీశారు. బోటులో పర్యటించి దారిలో ఎదురైన వారిని పరామర్శించి బాధితులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. బాధితుల గోడు ఆలకించి నేనున్నానంటూ భరోసా కల్పించారు.
వరద బాధితులకు అండగా నిలిచేందుకు ఆదివారం రాత్రంతా నిద్రాహారాలు మాని విజయవాడలో మకాం వేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు అర్ధరాత్రి వేళ సింగ్నగర్, కృష్ణలంక తదితర ప్రాంతాల్లో బోట్లో పర్యటించారు. అనంతరం కలెక్టరేట్ వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సులో బస చేసిన సీఎం చంద్రబాబు సోమవారం ఉదయాన్నే ఉన్నత స్థాయి సమీక్ష చేపట్టారు. అనంతరం మరొకసారి క్షేత్రస్థాయి పర్యటన చేపట్టారు చంద్రబాబు. బోటులో పర్యటించి దారిలో ఎదురైన వారిని పరామర్శించి బాధితులకు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని తెలుసుకున్నారు. బాధితుల గోడు ఆలకించి నేనున్నానంటూ భరోసా కల్పించారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ధైర్యంగా ఉండాలని చెప్పారు. అందరికీ సాయం అందుతుందని, ఆ దిశగా సహాయక చర్యలు తీసుకుంటామని అన్నారు. కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకోవటమే తమ మొదటి ప్రాధాన్యమన్న సీఎం వర్షం పడుతున్నా సాయం అందిస్తున్నట్లు తెలిపారు. ఒక గంట టైం ఇస్తే అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తామని చంద్రబాబు తెలియజేశారు. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలతో పాటు ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తోంది. రికార్డు స్థాయిలో లక్షలాది క్యూసెక్కుల వరద నీరు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకి విడుదల చేస్తున్న నేపథ్యంలో కృష్ణానదిపై ఉన్న రైలు వంతెనకి చేరువగా వరద నీరు ప్రవహిస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. మరొకవైపు కృష్ణలంక రిటైనింగ్ వాల్కి సమాంతరంగా కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రామలింగేశ్వర నగర్ సమీప ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసిన అధికారులు వారిని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. అజిత్ సింగ్ నగర్లో వరద బాధితులకి సహాయం అందించేందుకు తీసుకొస్తున్న ఆహార పదార్థాలు ఎక్కువ శాతం వృధా అవుతున్నాయని, ఒక పక్క ఆహారం అందలేదని బాధితులు గగ్గోలు పెడుతూ ఉంటే మరొక పక్క ఆహార పదార్థాలు తీసుకున్న వారే మళ్లీ తీసుకోవటం, ఆహారం ఎక్కువ అయిపోవటంతో అనేక మంది వరద ఆహార పొట్లాలని పక్కన పడేస్తున్నారని తెలిపారు. వందలాది ఆహార పదార్థాలు రోడ్డు పాలవుతున్నాయి. తోపులాటలో అనేక పాలు ప్యాకెట్లు కూడా నేలపాలవుతున్నాయి. బుడమేరు వరద ముంపుతో అనేక మంది ప్రజలు అన్న పానీయాలు లేక అలమటిస్తున్నారు. ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం, స్వచ్ఛంద సంస్థల తరపున వరద బాధితులకి పంచేందుకు పులిహోర ప్యాకెట్లు, సాంబార్ రైసు, బగారా రైసు, ఉప్మా, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, మంచినీళ్ల బాటిళ్లు వాహనాల్లో సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదుగా తీసుకువస్తున్నారు. అక్కడి నుంచి పడవల్లో నింపుకొని సింగ్నగర్లోని అనేక ప్రాంతాలు కాలనీలో అక్కడి నుంచి పడవల్లో నింపుకొని సింగ్నగర్లోని అనేక ప్రాంతాలు కాలనీలో పంచాల్సి ఉండగా ఆహార ప్యాకెట్లను సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదే పంచేస్తున్నారు. వరద నీటిలో నుంచి బయటకు వచ్చిన ప్రజలు తమ కుటుంబ సభ్యుల కోసమని తీసుకుని వెళ్తున్నారు. మరికొందరు నీటిలో చిక్కుకొని ఉన్న వారి కోసం ఆహారం, మంచినీళ్లు తీసుకువెళ్తున్నారు.
ఆహార పదార్థాలతో ఫ్లైఓవర్ పైన ఏ వాహనం వచ్చినా బాధితులు ఆహార పదార్థాల కోసం ఎగబడుతున్నారు. ఈ క్రమంలో తోపులాటలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కొందరికి అందుతున్నాయి, కొందరికి అందటం లేదు. తీసుకున్న వారే మళ్లీ మళ్లీ తీసుకుంటున్నారు. సంచుల్లో డబ్బాల్లో పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నారు. ఎక్కువ ఆహార పదార్థాలు తీసుకున్న వారిని అందని వారి తమ ఇంటిలో వృద్ధులు, పిల్లలు ఉన్నారు, ఇవ్వాలని కోరుతున్నా ఇవ్వని పరిస్థితి నెలకొంది. ఎక్కువ మొత్తంలో ఆహారం తీసుకున్న వారు అనేక మంది తినకుండా వంతెన మీద పడేస్తున్నారు. వందలాది ప్యాకెట్ల సాంబార్ అన్నం, బగారా రైసు నేలపాలైంది. కొంతమంది ఆహారాన్ని తొక్కుకుంటూ వెళ్లిపోతున్నారు. అదేవిధంగా తోపులాటలు అనేక పాల ప్యాకెట్లు కింద పడిపోయి నేలపాలయ్యాయి. మంచినీటి సీసాలు కూడా ట్రేలు తీసుకుని వెళ్లిపోతున్నారు. సింగ్నగర్ లోపల ఎంకే బేగ్ స్కూల్, కండ్రిక రాజీవ్ నగర్, పాత రాజరాజేశ్వరిపేటలో ఆహారం పొట్లాలు నీళ్లు రాలేదని అన్ని ఇక్కడే పంచుకుంటే ఉపయోగం ఏంటని బాధితులు వాపోతున్నారు. ఇక్కడ నేలపాలు చేసే బదులు ఆకలితో అలమటిస్తున్న వారికి పంచాలని, తమ కుటుంబ సభ్యులకి ఆహారం లేక అవస్థలు పడుతున్నారని బాధితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. అధికార యంత్రాంగం స్పందించి సింగ్నగర్ ఫ్లైఓవర్ మీద పంచడం కాకుండా మరబోటులతో ఇళ్లవాడుకు వచ్చి అధికార యంత్రాంగం స్పందించి సింగ్నగర్ ఫ్లైఓవర్ మీద పంచడం కాకుండా మరబోటులతో ఇళ్ల వరకు వచ్చి పంచాలని వేడుకుంటున్నారు. విజయవాడ చిట్టినగర్ సొరంగం వద్ద కొండచర్యలు విరిగిపడి 3 ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. కొండచర్యలు విరిగిపడుతున్న సమయంలో ప్రాణభయంతో స్థానిక ప్రజలు తల్లడిల్లారు. తక్షణమే అధికారులు తమ చర్యలు చేపట్టకపోతే అతిపెద్ద ప్రమాదం జరగటానికి అవకాశం ఉందని చుట్టుప్రక్కల స్థానికులు అంటున్నారు.
తెలుగుదేశం కార్పొరేటర్ గారు, తెలుగుదేశం కార్పొరేటర్ గారు, రాములవారి గుడి మీద పెద్ద పెద్ద బండ్లు, పెద్ద పెద్ద బండ్లు తిరగబడి ఉన్నాయి. మీరు పైకెక్కి చూడాలి. చంద్రబాబు నాయుడు కూడా ఎక్కించారా బాబయ్య? చాలా అపకిస్తా ఉన్నాను, చాలా ప్రమాదంగా ఉన్నాను, చాలా ప్రమాదంగా ఉన్నాను. పైన రాములవారి గుడి మీద కూడా చూడాలి.
దాని కింద రేకుల షెడ్డా?
దాని కింద రేకుల షెడ్ ఉంది. ఈ కొండ మొత్తం, ఈ రాయి మొత్తం మనకు కింద రేకుల షెడ్ ఉంది. ఇప్పుడు ఇది కూడా పడిపోద్ది ఇంకాసేపు ఆగితే.
అవును,
అందుకే మేము రావట్లేదు మా ఇల్లు అటు. చాలా డేంజర్లో ఉంది ఇది కూడా.
డేంజర్ ఇది.
అమ్మా, ఆ పక్క పడిపోద్ది. అగో ఆ చెట్టు ఉంది కదా, అది పడిపోద్ది, గ్యారంటీ పడిపోద్ది సాయంత్రం లోపు.
పడిపోద్ది.
అది సాయంత్రంలో పడిపోతుంది.
అదిగోండి ఆ రేకుల షెడ్. ఆహా, మర్చిపోయాను, అది కాదండి, అది డాబా. దీని కింద ఉంది ఇల్లు.
దీని కింద ఇల్లుందా?
దీని కింద ఇల్లు ఉంది, రేకుల షెడ్ ఉంది. అది పిల్లల కంపెనీ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అందించిన పరిపాలన మరవలేమని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. సోమవారం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా గుంటూరు బృందావన్ గార్డెన్స్ లోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి విడదల రజని పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు. వైఎస్ రాజశేఖర రెడ్డి భౌతికంగా మరణించినా ప్రజల హృదయాల్లో మాత్రం మరణం లేని మనిషిగా రాజశేఖర రెడ్డి బ్రతికే ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దివంగత మహానేత, పేదల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ, వారు ఈ రోజు వరకే కాదు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారి చేసిన సేవల్ని ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల వారు, రైతులు, మహిళలు, ఈ వర్గం అనేది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వారిని స్మరించుకుంటూనే ఉంటారు. ఈనాటికి వారి సంక్షేమ పథకాలు కానీ, వారు తీసుకొచ్చినటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు ప్రజా జీవన నాడిలో ఇప్పటికీ గుర్తుకు తెస్తా ఉన్నాయి అని అంటే వారు ఆనాడు తీసుకున్నటువంటి ఆలోచన, సేవా దృక్పథం, పేదల పట్ల వారు చూపించినటువంటి చిత్తశుద్ధి ఈనాటికి ప్రజల జీవితాల్లో ప్రస్ఫుటంగా కనపడతానే ఉన్నాయి. అందుకే మహానాయకుడు, మహానేత రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికీ స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజల కోసం 2019 నుండి 2024 వరకు వారి పాలనా విధానం ప్రతి సందర్భంలోనూ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనని గుర్తుకు తెచ్చే విధంగా వారి ఆలోచనల్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగింపులో భాగంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈనాటికి చెరగని ముద్ర వేస్తున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి వారసుడిగా పేద బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో తప్పనిసరిగా పేదల పక్షాన, పేదల పక్షపాతిగా ఈ రాష్ట్రానికి దిశ దశని నిర్దేశించే స్థితిలో ఉంటారని, ఉండాలని ఈ రాష్ట్ర ప్రజంతా ఆకాంక్ష. తప్పనిసరిగా రాబోయే కాలంలో రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఫలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నం. సహాయక చర్యల కోసం కేంద్ర మంత్రి అమిత్ షాతో మాట్లాడిన వైనం. సహాయక చర్యలు అందించేందుకు విజయవాడకు చేరుకున్న పవర్ బోట్స్.
విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు బాధితుల్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పిన వైనం, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అందరికీ సాయం అందుతుందని చంద్రబాబు వివరణ. ప్రకాశం బ్యారేజీకి కొట్టుకు వచ్చిన బోట్లు, బోట్ల దెబ్బకి దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజీ మరమ్మతుల కోసం అధికారుల నిరీక్షణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.